ఇది అందరి సమస్య, అందరం కలిసి పోరాడదాం. పార్టీలు గిట్టలు అవసరం లేదు, ఇలా రైతుల కోసం పోరాడదాం. మంచి కార్యక్రమం పెట్టుకుంటున్నారు లక్ష్మణ్, ఇది ముందుకు పోదాం, నేను కూడా దీన్ని పూర్తిగా సహకరిస్తే కలిసి చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ నిన్న ఫోన్ చేసి అన్న ఒక 2-3 రోజులలో నిన్ను కలవడానికి వస్తాం హైదరాబాద్కి అన్నారు. 2-3 రోజులు లేదు, 4-5 రోజులు లేదు, నువ్వు రేపు పొద్దుగాల నేను వస్తున్నా 9 గంటలకు, నువ్వు రెడీగా ఉండు, అందరినీ పిలుచుకో అని చెప్పి వెంటనే నేను టైం ఇచ్చిన. నేను యాక్చువల్గా నేను షిరిడి పోదామని చెప్పి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాను, ఇక అటు క్యాన్సిల్ చేసుకొని దేవుని మొక్కుకొని ఇలా నేను దుబ్బాకు పోతున్నా, మన రేపు ఎల్లుండి వస్తా అని చెప్పి ఇలా పొద్దున్న లేచి 7 గంటలకు 7:30కు లేచి బయలుదేరి చక్కగా ఇంటికి వచ్చింది. ఇలా ఇంతకంటే గొప్ప కార్యక్రమం, ఎంత దైవ కార్యక్రమం కంటే గొప్ప కార్యక్రమం ఇలా మనం చేసిన మీ సేవ చాలా ఇంపార్టెంట్. ఒక రైతుగా నాకు తెలుసు, నేను కూడా ఒక రైతు బిడ్డనే. అన్ని పనులు రైతులు ఏదైతే పని చేస్తారో పొలంలో కూడా అన్ని విధాల పనులు చేసిన నేను యాతం పోసినా, గోడ కొట్టినా, గూడ వేసినా, మూట కొట్టినా, మూటలు పెట్టినా, ఇంజన్లు ఆయిల్ ఇంజన్లు పెట్టినా, అంత అనుభవం ఉన్నది నాకు. ఊర్లో వ్యవసాయం చేసిన అనుభవం ఉన్నది. ఆ బాధ ఏందో నాకు కూడా తెలుసు. మొన్నటికి మొన్న మరి మన దుబ్బాక నియోజకవర్గంలో ఒక 4-5 కాలువలు ఉంటాయి. ఒకటి Shankarpally canal, Upparpalli canal, Ramayampet canal, Dubbaka canal. ఇంకోటి హై లెవెల్ పంపు, అంటే ఇప్పుడు మనం మీరు 12 గ్రామాలకు సంబంధించిన high level lift irrigation pump system అనేది ఇన్ని కాలువలకు అనుసంధానం చేసిన మన మల్లన్న సాగర్ నుంచి వచ్చే నీళ్లతోటి మనకు నియోజకవర్గంలో ఈ ఉప్పర్పల్లి, రామాయంపేట, శంకరంపల్లి, హై లెవెల్, దుబ్బాక ఇవన్నీ కెనాల్స్ తోటి ముడిపడి ఉన్నది. అలా ప్యాకేజ్ నెంబర్ 11, 10, 12, 14, A, B, C ఇవన్నిటికి కూడా వాటికి పేర్లు పెట్టి ఈరోజు మన దుబ్బాక నియోజకవర్గంలో ఉమ్మడి జిల్లాలనే అత్యధికంగా కల్టివేషన్కు మల్లన్న సాగరు కొండపోచమ్మ ద్వారా నీళ్ళు వచ్చేటిదే మన దుబ్బాక నియోజకవర్గం. మొత్తం టోటల్ మన ఉమ్మడి జిల్లాలో. వాస్తవంగా కూడా అన్ని నియోజకవర్గాలలో కూడా కొన్ని కొన్ని పెద్ద పట్టణాలు, కొన్ని మున్సిపాలిటీలు రకరకాలు ఉంటాయి. కొన్ని ఇండస్ట్రీ ఏరియా ఉంటుంది, కొన్ని ఇంకొక రకంగా కొంత డిఫరెంట్ డిఫరెంట్ జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉంటాయి. మన నియోజకవర్గంలో ఏ హెడ్ క్వార్టర్ లేదు, ఏ ఇండస్ట్రీ లేదు, ఏ రెవెన్యూ ఇది డివిజన్ లేదు, ఏది లేనిది ఆగమాగం అడివాడి ఉన్నది ఒక్కటే ఒక్కటి దుబ్బాక నియోజకవర్గం. తలతోకలేని నియోజకవర్గం మన దుబ్బాక నియోజకవర్గం. మనకు దిక్కు వ్యవసాయం తప్ప ఇంకోటి ఆల్టర్నేటివ్ లేదు. ఎవరు ఎంత పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా అందరం కూడా ఆ భూములకి వెళ్ళి ఎంతో అంతో బతికిదేరు పోయి పెద్దగా అయిన వాళ్ళు ఉన్నారు తప్ప ఇక్కడికి వెళ్ళి పోంది భూములకి వెళ్ళి కష్టపడి నాగలు దున్ననోడు మనకు నియోజకవర్గంలోనే 8-9 మున్సిపాలిటీలు కలుపుకుంటే కూడా, దుబ్బాక కలుపుకుంటే కూడా ప్రతి ఒక్కరికి కూడా వ్యవసాయం అంటే అనుభవం లేడు, ఏ ఒక్కడు కూడా లేడు. మరి అసొంటిది ఇవాళ ఏమైంది, మల్లన్న సాగర్ కట్టింది మన ప్రాంతంలో, నిజంగా ఇంతో అంతో తిప్పలు పడి అప్పుడు కేసీఆర్ గారు ఈ హై లెవెల్ గురించి కూడా మీకు తెలవాలి. ఇది నా సొంత జిల్లా, ఇంకా కొన్ని గ్రామాలలో నీళ్ళు ఎక్కుతలేవు అని చెప్పి ఇంజనీర్లు పోయి కొందరు అడిగింది సార్లు. ఆ మీటింగ్లో కూడా అప్పుడు నేను ఉన్నా, ఎప్పుడు 2000 నాకు తెలిసి 27, 28లో before election, second time election పోకముందు 17, సారీ 17ల, సారీ 17ల 2014-15 ఎలక్షన్, ఫస్ట్ ఎలక్షన్ తర్వాత 3, 4 మూడో మీటింగ్, రెండో మీటింగ్లో మరి నేను పోయినప్పుడు దీని గురించి మరి డిస్కషన్ వచ్చింది. వచ్చినప్పుడు అట్లీస్ట్ ఒక 10-15 గ్రామాలకు మనం ఇది పంపుతో నీళ్ళు ఇద్దామని చెప్పి ఒక ఆలోచనతోటి మరి ఇది పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ లేదు, మన దగ్గరనే ఉన్నది. జనరల్గా తెలంగాణలో 10 జిల్లాలో కూడా ఈ పంపుతోటి లిఫ్ట్ చేసి మనకి డ్రింక్ మన ఇరిగేషన్ గ్రావిటీ తోటి పోయే కెనాల్ నుంచి లిఫ్ట్ చేసి పెట్టేది మన ఒక్క దీని మీదనే ఉన్నది. ఇది మన దుబ్బాక కెనాల్ మీదనే దీనికి లిఫ్ట్ చేసి ఆధారం ఉన్నది. దీనికి 111 కోట్లు అప్పుడు శాంక్షన్ చేసింది బడ్జెట్. 111 కోట్లల్లా దాదాపు 92 కోట్లు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికి? ఏజెన్సీలకు, కాంట్రాక్టర్లకు. మేఘా ఇంజనీరింగ్ అనేమో మెయిన్ ఏజెన్సీ, తర్వాత సబ్ కాంట్రాక్టర్స్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు చేసారో అది ఆయనకు తెలుసు. మరి నువ్వు 92 కోట్లు దీనికి పైసలు కూడా ముట్టినాయి కాంట్రాక్టర్లకు. దాదాపు ఒక 80% అండ్ ఎబోవ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. నాకు తెలిసి 85-86% కంప్లీట్ అయింది. మెయిన్ మొత్తం పైప్ లైన్ అయింది. వాల్స్ ఫిట్ చేసి ప్రతి 2 ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వాలి, పైప్ తోటి, పంపింగ్ తోటి నీళ్ళు ఇవ్వాలని చెప్పి మరి అప్పుడు ఒక మంచి ఆలోచనతోటి కేసీఆర్ గారు సొంత ఆలోచన ఇది. ఈ ఇక్కడ ఈ ఏరియాలలో నా సొంత జిల్లా కదా, ఇది ఒకటి పెట్టురా అని చెప్పి అప్పుడు పెట్టి కింద పడి మీద పడి ఒక 6-7 సంవత్సరాలు మరి ఇప్పటిదాకా లాక్కుంటూ వచ్చింది. పొద్దుగాలు లేస్తే ఆడ కూలిపోయింది, ఈడ కరిగిపోయింది, కమిషన్లు అని ఇదే మాట్లాడతారు తప్ప మరి ఈ 15 నెలల నిజంగా ఏం చేద్దాము, ఒక రోడ్ మ్యాప్ అనేది ఉండాలి గవర్నమెంట్ రాగానే. మనం ఏం చేయాలి రైతుల కోసం? కొత్త గవర్నమెంట్ రాగానే ఎవరైనా అధికారులను పిలుచుకుంటారు, కొంత సీనియర్ జర్నలిస్టులను పిలుచుకుంటారు. ఏమున్నాయి బై ఇష్యూస్, మన స్టేట్లో ఏమున్నాయి, మన నియోజకవర్గంలో ఏమున్నాయి, రాష్ట్రాలలో ఏమున్నాయి, ఎట్లా చేద్దాం అనేది ఒక ప్లాన్ చేసుకొని ముందుకు పోతారు. మరి ఇలా ప్లాన్ లేదు, ఒక సిస్టమ్ లేదు, ఏది లేదు.
లాంగ్ కొట్టు, లాంగ్ కొట్టు.
పండిన పంట ఎట్లా కొనాలి, ఏడ దాచిపెట్టాలి, సరైన రైతులకు విత్తనాలు ఏ టైంలో ఇవ్వాలి, కాలువలు నిజంగా ఇంత పెద్ద పెద్ద కాలువలు తవ్వుకున్నాం అప్పుడు మనం కష్టపడి ప్రాజెక్టు తెచ్చుకొని మెయిన్ కాలువలన్నీ ఇప్పుడు నేను చెప్పిన ఉప్పర్పల్లి కెనాల్ అయింది, సంగారెడ్డి కెనాల్ అయింది, శంకరంపేట కెనాల్ అయింది, దుబ్బాక కెనాల్ అయింది, ఇది కూడా 90% అయింది.
ఆ వీడియో పంపించమని, ఆ వీడియో పంపించు ప్లీజ్.
చిన్న చిన్నవి నేను మొన్న అన్ని కెనాలు తిరిగిన మొత్తం నియోజకవర్గంలో అసలు వాళ్ళకి మన రైతులకు కూడా తెలియని చాలా ఉన్నాయి. నేను లీస్టు పట్టుకొని ఇంజనీరింగ్లో తీసుకొని తిరగని కెనాల్ అంటూ లేదు, ఎండల మొత్తం ఆల్ టోటల్ కెనాల్ తిరిగింది. దాదాపు 80 నుంచి 90 షెడ్లు నింపిపించిన నేను. చిన్న చిన్న అక్కడక్కడ డిస్టర్బ్ గ్యాపులు ఉంటే గ్యాప్లలో జేసీబీలు పెట్టి రైతుల దగ్గర కొంత డబ్బులు వసూలు చేసి నేను కొంత ఇచ్చి మిషన్ వాళ్ళకి చెప్పి కాంట్రాక్టర్లకు చెప్పి బతిలాడి దండం పెట్టి కొంత మిషన్ లీరా అని చెప్పి తెలంగాణ పొద్దుకు ఎంబడ పడితే సమ్మర్లో మీకు తెలియని చాలా తెలియదు ఇవి. ఇంకా రాయపోల్ మండల్, దౌలతాబాద్ మండల్లో మీరు తెలుసుకోండి, 70-80 చెర్లు మనం పోతారం మా ఊరు దాటి గంభీరపురం శిలాయినారు దాకా కూడా కెనాల్ తీసుకపోతే ఈ రూట్లో కూడా ఒక 10-15 ఊళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు నీళ్ళ వాల్యూ ఏందో తెలుస్తున్నది. మనం రాగానే నీళ్ళని గెలికి అందరినీ పడుకున్న వాళ్ళం మనం లేపిన, నేను లేపి అందరిని తింపిన మొత్తం ఒక 10-15 కార్లు వేసుకొని కాళ్ళ ఎండల దుమ్ములా తిరిగినాం మేము. ఇప్పుడు తిరిగిన తర్వాత అనిపించింది మనం ఏం పని చేయాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా రైతులకు నీళ్ళు ఇప్పియాలి, ఈ 5 ఏళ్ళు ఇదే ఎజెండా అని చెప్పి ఖచ్చితంగా చేయాలని చెప్పి నేను ఎజెండా కింద పెట్టుకున్నాను. ఇక నేను రాజకీయాలు అవసరం లేదు, నేను మళ్ళీ సభ నిలబడతానా, గెలుస్తానా, పోతానా, దేవుడు ఎరుగు, అది రేపు ఏమవుతుంది అనేది చెప్పి మన చేతిలో లేని పని. కానీ ఖచ్చితంగా ఉన్న 3 ఏళ్ళు అధికారంలో ఉన్నా లేకున్నా పోరాటం చేద్దాం. అధికారంలో లేము, మరి వీళ్ళు పనిచేస్తున్నారో లేరు ఆ తర్వాత విషయం. సాధ్యమైనంత వరకు మనం దీని మీద ముందుకు పోదాం. ఖచ్చితంగా నేను నిలబడతా, నేను కూడా ఒక రైతును, నాకు తెలుసు. నేను ఏదో ఆశించో లేకపోతే రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రం 100% కానే కాదు, నేను ఆ ఉద్దేశం కూడా లేదు. ఖచ్చితంగా మనం సాధించుకుందాం. ప్రతి ఊరికి ప్రతి కాలువ ద్వారా నీళ్లు తీసుకుపోయి నీళ్లు పారబెట్టే విధంగా లైన్లో మనం పనిచేద్దామని చెప్పి ఇప్పుడు అందరూ ఇప్పుడు 5-6 ఊళ్ళోనే వచ్చారు. మరి నిజంగా కూడా ఇన్ని కాలువల పనులు ఉన్నాయి. ఇది ఒక్కటే high level pipe line canal మీద మీరు వచ్చింది. ఇది మనకున్న కెనాలలో ఒక 10%, ఇంకా 90% వరకు ఇంకా వేరే కెనాల్స్ మీద ఉన్నాయి అన్ని గ్రామాలలో. మన మండలాలు రాయపోల్ మండలంలో ఇంకా చాలా కెనాల్ తీసుకోవాలి, దౌలతాబాద్లో తీసుకోవాలి, మిడిదొడ్లో తీసుకోవాలి, తోటలో తీసుకోవాలి, భూంపల్లిలు ఉన్నాయి, దుబ్బాకలు ఉన్నాయి. ఇన్ని మండలాల్లో కూడా మెయిన్ కెనాల్స్ అయినా ఇంకా పిల్ల కెనాళ్ళు కాలేదు, అవి కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ దెబ్బతోటి డెఫినెట్గా మనం ఏదో ఒకటి చేసి ఈ 5 నెలల 6 నెలల ఈ సంవత్సరం డిసెంబర్ లోపల మన కాలువలన్నీ కూడా పనులు స్టార్ట్ కావాలి. ఎందుకోసం అంత ధైర్యంగా చెప్తున్నా అంటే 90% అయినాయి. మనం 90% ఫండ్స్ కూడా రిలీజ్ చేసిన పోయిన గవర్నమెంట్. మరి దురదృష్టవశాత్తు ఏంటంటే అప్పుడు ఏ నిర్లక్ష్యమో ఏ లక్ష్యమో మన వాళ్ళది కూడా పొరపాటు ఉన్నదో బయట వాళ్ళది ఉన్నదో ఏది ఉన్నదో అవన్నీ మనం పక్కకు పెడదాం. అవన్నీ ఇప్పుడు చదవకుండా పోతే చాలా వెళ్తాయి, మాకు కూడా బాధ ఉన్నది మనసులో. కానీ దీన్ని ఈ 10-20%ను ఖచ్చితంగా ఈ 3 ఏళ్లలో ఈ ప్రభుత్వంలో సాధించుకోవడమే మనకి ఏకైక లక్ష్యం. దానికి ఏదైనా సరే అవసరం ఉంటే నా పదవి కూడా త్యాగం చేస్తాం. వాళ్ళు ఒకవేళ మీ ప్రభుత్వం మా అపోజిషన్లు ఉన్నది, మేము లేము, మా పార్టీ లేదని ఒకవేళ వాళ్ళు అంటే మేము పనులు చేసేందుకు రెడీగా ఉన్నాం, కానీ మీ పార్టీ అడ్డం వస్తుందంటే కూడా నా పార్టీ నా పదవి తీసి కూడా పక్కకు పడేస్తాం. అంటే ఇది ఇంతకంటే గొప్పది ఇంకేముంటుంది చెప్పు. రైతులకు మొత్తం ఇంత పెద్ద ఎత్తున ఉన్న దాని మనకు వాల్యూ దీంట్లో కూడా మన దాన్ని ఏమంటారు, వైశాల్యంలో కూడా దుబ్బాక నియోజకవర్గం చాలా పెద్దది. ఆడ తూఫాన్ కాడ మొదలు పెడితే ఇటు సిద్దిపేట, ఇటు సిరిసిల్ల, అటు కొత్తపల్లి, అటు బీపేట, చాలా పెద్ద వైశాల్యం. మరి ఇంత పెద్ద భూములు ఉన్నాయి, ఇంత పెద్ద రోడ్లు ఉన్నది. రోడ్లు కూడా పంచాయతీ రోడ్లు కానీ R&B రోడ్లు కానీ అత్యధికంగా పొడవున్న రోడ్లు మన దగ్గరనే ఉన్నాయి. సిద్దిపేట ఎంతనా ఇంత ఉంటుంది, ఇంతే. మనది గుమ్మడికాయ ఎంత ఉంటుంది, చుట్టూ చుట్టూ రావాలి మనది. మిగతా నియోజకవర్గంలో ఏమో చిన్నగా దగ్గర అక్కడిదక్కడనే ఉంటాయి. ఒక 20 కిలోమీటర్లు ఇటు, ఇటు 10 కిలోమీటర్లు ఇటు, 5 కిలోమీటర్లు గతం నియోజకవర్గం అంతా అయిపోతుంది. ఇది మన అట్లా లేదు. విపరీతమైన రోడ్లు ఉంటాయి మన దగ్గర. అటు చేగుంట నార్సింగ్ రామాయంపేట కాడ మొదలు పెడితే ఇటు సిద్దిపేట, అటు గజ్వేల్, మొత్తం పెద్ద వైశాల్యం ఉన్న నియోజకవర్గం. అందరిది కూడా రైతులమే మళ్ళా అందులో కూడా. మరి ఇన్ఛార్జ్ మంత్రులు అయితే ఉండరు, వాళ్ళకి ఏం తెలియదు. కొత్త వాళ్ళు బయటకెళ్ళి వస్తారు, వాళ్ళకు తెలియదు. మరి ఇప్పుడు మన ప్రభుత్వం అంటే నిజంగా వాస్తవంగా కింద వాడి మీద వాడి కొట్టేస్తుంటే నీళ్ళు కంప్లీట్ అయిపోతుండే కూడా. దానికి రిలీజ్ కావాల్సినవి 111 కోట్లలో 92 కోట్లు పోతే బ్యాలెన్స్ ఎంత ఉంటుంది? ఇంకా 18, 17, 20 ఉంటుంది. డబ్బులు కూడా రిలీజ్ కావాల్సినవి. ఇంకా కరెక్ట్ పనిచేస్తే ఒక 10 రోజులు, 10 రోజులు గట్టిగా పనిచేస్తే ఇవాళ మొత్తం ఈ 12 గ్రామాలకు మన 12, పక్క పండు సిద్దిపేటకు ఒక 2-3 గ్రామాలు ఉన్నట్టున్నాయి. గజ్వేలిలో కొండపాక మండలం ఒకటి, మరిపడగల ఒకటి ఉన్నట్టున్నది. ఇంకోటి రాంపూర్ అని ఒక విలేజ్ ఉంటుంది, దానికి ఉన్నది. ఇరుకోడు, వెంకటాపురం, బుస్సాపురం వీళ్ళకు వస్తాయి. తడకపల్లి ప్లస్ మనకు వస్తాయి. దాదాపు 22-23 గ్రామాలకు ఈ పైపింగ్ ద్వారా నీళ్ళు వస్తాయి. సబ్ స్టేషన్ రెడీ అయింది, మొత్తం under ground pipe line ready అయినాయి, ఆల్మోస్ట్ కల్వర్ట్లు కట్టి అన్నీ అయిపోయినాయి. చిన్న చిన్న sub canal, sub walls fit చేసి ఊళ్ళ పండి నీళ్ళు ఇవ్వాలి. దీనికోసం ఇప్పుడు దాదాపు గవర్నమెంట్ వచ్చి 17 నెలలు అవుతుంది. మేము గుండెలకు వచ్చి సర్వే చేసి కూడా అప్పుడు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి చెప్పడం జరిగింది. లెటర్ కూడా ఇచ్చిన ఈఎన్సీ మొన్నటి వరకు హరిరామ్ ఉంటుండే, మీకు తెలుసు కావచ్చు. హరిరామ్ మొన్న ఏదో కేసు అయ్యి ఆయన జైలుకు పోయిండు, మరి బెయిల్ మీద వచ్చినట్టు నిన్న మొన్న. ఆయన చాలాసార్లు చెప్తే ఆయన కొద్దిగా స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసి ఏజెన్సీలను పిలిచి మీటింగ్ పెట్టించిన నేను దగ్గరుండి పెట్టించినాక 4 రోజులకు 3 రోజులకు సడన్గా ఆయన పేపర్లో చూస్తే ఏదో పాత కేసులు అన్నీ అరెస్ట్ చేసినామని చెప్పి జైలుకు పంపారు ఆయన. లేకపోతే ఇప్పటివరకు కంప్లీట్ కూడా అవుతుండే. ఏది ఏమైనా మరి మన దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వంలో ఎవరికైనా కానీ ఒక స్థానికంగా మంత్రికి ఆ జిల్లా మీద అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా దుబ్బాక మీద ఎవరికి ఉంటుంది అవగాహన? నాకు ఉంటుంది, మీరు అందరికి ఉంటుంది, రైతులకు ఉంటుంది. ఏంది, ఏ కాలం ఏంది, ఏ ఊర్లో ఏంది, ఏ రైతు ఏంది, ఎవరెవరికి ఎట్లా ఇబ్బంది ఉన్నదని చెప్పి మన ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకు, ఈ ప్రాంతంలో అటాచ్మెంట్ ఉన్న వాళ్ళకు గ్రామాల గురించి, నీటి గురించి, వ్యవసాయం గురించి, రైతుల గురించి తెలుస్తుంది వాస్తవంగా. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన వరకు అని చెప్పుదామంటే స్థానికంగా నేను ఎమ్మెల్యే గెలిచిన అపోజిషన్లు ఉన్నా, మరి అధికార పార్టీ దగ్గర పోయి చెప్పాలంటే ఇన్ఛార్జ్ మంత్రి అంటారు. ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళు వరంగల్ ఉండే మొన్నటిదాకా, ఇప్పుడేమో ఆదిలాబాద్ అయినాడు. మనకు వాళ్ళ గురించి మనకు ఏం జిల్లా, ఈ జిల్లా మీద ఏం అవగాహన ఉంటుంది?
మల్లన్న సాగర్ ఎక్కడున్నదో తెలియదు, ఎక్కడ ఏ కాలువ కెనాలు పెండింగ్ ఉన్నదో తెలియదు, ఎక్కడ ఏది ఉన్నదో కూడా తెలియదు. జిల్లా మంత్రి అంటే నిజంగా జిల్లా స్థానికంగా మంత్రి మరి మనోళ్ళు కూడా ఉన్నారు ఈడ, ఇద్దరు ముగ్గురు హై లెవెల్లో కాంగ్రెస్లో పెద్ద లీడర్లు ఉన్నారు. మరి వాళ్ళు మంత్రులు అయ్యి వాళ్ళు వేరే జిల్లాకు పోయారు. ఇక్కడికేమో మనకేమో దురదృష్టం, మంచిర్యాలకి వచ్చారు, వాళ్ళేమో వరంగల్కి వెళ్ళి వస్తారు. వాళ్ళతో ఏం మాట్లాడితే వాళ్ళకి ఏం అర్థం కాదు. ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర కూడా అప్పుడు కూడలి వాగులో నీళ్ళు ఇప్పాలని పోతే కూడలి వాగులు అప్పటికే 25 టీఎంసీలే ఉన్నాయి వాటర్ కూడా, 18 20. అలా నీళ్ళు ఉన్నాయా, నీళ్ళు లేవు కాదు ఎట్లా ఇవ్వాలి అంటాడు ఆయన ఇరిగేషన్ మంత్రి గారు. అంటే వాళ్ళకు ఇప్పుడు ఈ 17 నెలల కనీసం ఇంత పెద్ద ప్రాజెక్టు మన మల్లన్న సాగర్లో ఉన్నది. ఒక్క రోజన్న వచ్చి మరి మల్లన్న సాగర్ కానీ రంగనాయక్ కానీ ఈ కొండపోచమ్మ మీద ఒక రివ్యూ పెట్టుకుంటే వీళ్ళ స్థితిగతులు ఏంది, మరి ఇంత పెద్ద ప్రాజెక్టులు కట్టింది కదా, మరి నీళ్ళు వస్తున్నాయా లేదా అని చెప్పి ఆ మంత్రి గారు వచ్చి స్థానిక లీడర్లను, ఎమ్మెల్యేలను, అధికారులను కూర్చున్న పెట్టుకొని మాట్లాడి ఇట్లనే ఒక డిస్కషన్ ఒక గంట సేపు కూర్చుంటే అందరు చెప్తారు బాధ. నువ్వు ఈ పార్టీలు అవసరం లేదు, మేము మనం వాళ్ళ మీద నిందాయాల్సిన అవసరం లేదు, మన స్థితిగతులు మన లోకల్గా ఉండే ఇష్యూస్ మీద మరి ఒక మంత్రి వచ్చి ఒక రివ్యూ పెడితే సిద్దిపేటలో ఎక్కడో రివ్యూ పెడితే మనం అందరం పోయి గిదిగిది అంటే అర్థమవుతుండే. ఒక 10 సార్లు పెట్టినట్టు చెప్పిన నేను, రివ్యూ పెట్టు సార్ ఇక్కడ మా దగ్గర మీరు వచ్చి కూర్చోండ్రి తెలుస్తుంది కదా అంటే ఆయన పట్టించుకున్నాడు. తెలియదు ఆయనకు, తెలుసో తెలియదు మనం అంటే బాగుండదు, ఇప్పుడు మనం ఇప్పుడు రాజకీయాలు మాట్లాడతలేం కాబట్టి. మరి 17, 18 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు ఒక రివ్యూ పెట్టాడు. మరి ఇంత పెద్ద ప్రాజెక్టు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటేనే మల్లన్న సాగర్, దాని మీద రాజకీయాలు తప్ప మరి నిజంగా మరి గన్ని నీళ్లు పెట్టుకొని మనకు నీళ్లు రాకపోవడం ఎంత బాధాకరం. దుబ్బాకోలు ఎంత నష్టపోయినరు, ఊర్లు ఊర్లు నాశనం అయిపోయినాయి, కుటుంబాలు కుటుంబాలు బర్బాద్ అయిపోయినాయి, మొత్తం పొట్టు పొట్టు అయిపోయినాయి, చెర్లు కుంటలు అన్నీ కూడా పోయినాయి, రోడ్లు పోయినాయి. ఇంత నష్టపోయి దుమ్ము ధూళి ప్రాజెక్టులలో ఎంత కష్టమైంది మన అందరికీ తెలుసు. కాలువలలో ఎంత అయింది, ఎంత ఇబ్బందులు పడ్డాం, ఇరిగేషన్ ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు రాక ఊర్లు మునిగిపోయి నానా రకాల బాధలు పడితే ఇవాళ దీని మీద పట్టించుకునే నాదులు లేడు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.